హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేను బాగున్నానండి. ఇప్పుడు నేను చూపించేది చేపలతో చింతకాయ, పచ్చి చింతకాయ కర్రీ అండి. ఇది చింతకాయ తొక్కు. ఇగో చూడండి, చేప ముక్కలు ఇలా కట్ చేసుకుంటాము. ఎందుకంటే ఇది పెద్ద చేప అండి. దీంట్లో ఉప్పు కారం పులుపు పట్టాలంటే ఈ సైజు కట్ చేసుకుంటే బాగుంటుంది. అందుకోసం ఈ చేప ముక్కలు, దాంట్లోకి ఉల్లిపాయ పచ్చిమిరకాయ కట్ చేసి పెట్టుకున్నాయి. ఉల్లిపాయ పచ్చిమిరకాయ అండి ఇవి. తర్వాత అల్లం పేస్టు, ఉట్టి అల్లం పేస్టే, కారం, కళ్ళుప్పు. ఇది చింతకాయ తొక్కి పెట్టేసుకున్నది. ఇదిగో చూడండి, చింతకాయ తొక్కేసి పెట్టుకున్నది ఇది. ఇప్పుడు ఎలా కలపాలో చూపిస్తాను. దాంట్లో కొంచెం అంత పసుపు అండి. ముందుగా మనం పసుపు వేసుకుందాం. దాంట్లో పసుపు వేసుకుందాం. ఇది కలిపేసి పెట్టేసుకోవటమేను. దీంట్లోకి అన్నీ చూడండి, పసుపు వేస్తున్నాను చూడండి. తర్వాత ఉల్లిపాయ ముక్కలు, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, దానికి సరిపడా ఆయిల్ కూడా ఉందండి. ఆయిల్ ఇక్కడ నేను పెట్టలేదు, నేను ఆయిల్ వేసేటప్పుడు చూపిస్తాను. దీంట్లోకి చూడండి. ఇప్పుడు తర్వాత అల్లం పేస్ట్ అండి. మనం ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాం. ఇప్పుడు దానికి సరిపడా అల్లం పేస్టు, తర్వాత అల్లం పేస్ట్ తర్వాత సాల్ట్, అదే కళ్ళుప్పు. అదిగో చూడండి కళ్ళుప్పు. ఆ కూరలోకి సరిపడా మనం ఉప్పు వేసుకుందాం. బాగుంటుంది ఫ్రెండ్స్, ఇది చాలా టేస్ట్ బాగుంటుంది. ఇటువరకు మా ఇంట్లో బాగా చేసేవాళ్ళు. చింతకాయ ఉన్నప్పుడు తొక్కేసి ఆ చింతకాయ తొక్కు పక్కన పెట్టేసుకుని ఎప్పుడన్నా నాన్ వెజ్లు చికెన్లోను ఇట్లా ఫిష్లోను కలిపేసుకునేవాళ్ళం. అదిగో చూడండి కారం, దీనికి సరిపడా కారం వేస్తున్నాను. పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం లైట్గానే పట్టిద్ది, ఎక్కువ ఏం అవసరం లేదండి. తర్వాత చింతకాయ తొక్కు, దానికి సరిపడా చింతకాయ తొక్కు అండి. చూడండి, పచ్చి చింతకాయలు తొక్కేసుకుని ఆటలో గింజలు ఉట్టులు తీసేసి పక్కన పెట్టుకున్నాయి అవి. ఇది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఈ కూర చాలా టేస్ట్ ఉంటుంది. ఒకసారి తింటే వదలరు మీరు, అందరికీ నచ్చిద్ది. మా ఇంట్లో అయితే మా అందరికీ చాలా ఇష్టం అండి ఈ కూర. మా అమ్మగారు చేస్తుంది బాగా, ఎంత బాగా చేస్తుందో అసలు ఈ కూరని. ఇప్పుడు దీంట్లో సరిపడా ఆయిల్ వేసుకుందాం మనం. అదిగో ఫ్రెండ్స్, ఆయిల్ వేస్తున్నాం చూడండి. దానికి సరిపడా ఆయిల్ అంటే ఇక ఎవరికి నచ్చినట్టు అంత ఆయిల్ వేసుకోవాలి. నేనైతే ఈ కూరకి సరిపడా ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ వేసేసాను. ఇప్పుడు దీన్ని అంతా కలుపుకోవాలి మన చేత్తోనే చక్కగా నీట్గా ముక్కలు పట్టేటట్టు. ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు, చింతకాయ తొక్కు అన్నీ కలిపేసుకుని నీట్గా కలిపేసి పెట్టుకోవాలి. దీన్ని టైం పట్టిద్దండి దీన్ని వండటానికి. ముందు ఇలా కలుపుకుని తర్వాత కొంచెం వాటర్ పడతాయి, ముక్కలు తడిసేంత కొంచెం వాటర్ చల్లుకుని మనం స్టవ్ మీద పెట్టేద్దాం. కలిపేసాం. ఇప్పుడు మనం దాంట్లో కొత్తిమీర, ఉల్లికాడలు వేస్తున్నాము చూడండి. పైన అలా కొంచెం జల్లుకుంటే టేస్ట్ బాగుంటుంది.
తీస్తుంది.
ఇదిగో చూడండి, కొంచెం వాటర్ కలిపేసి దీనిపైన కొంచెం వాటరు, ఎందుకంటే ముక్కలు కలవాలి. చూడండి కొంచెం వాటరు, చూడండి కొంచెం వాటర్ వేసుకుంటే ఆ ముక్కలు కొంచెం తడిసి మనకి టేస్ట్ బాగా వస్తుంది. ఉడుకుతుంటే ఉప్పు కారం వెళ్ళాలి కదా ఫ్రెండ్స్ ముక్కల్లోకి, అందుకోసం. ఇదిగో చూడండి స్టవ్ వెలిగించాను. స్టవ్ వెలిగించేసి దాని మీద పెట్టేసుకుని ప్రేమ సిమ్లో, చాలా సిమ్లోనే, ఎంత సిమ్ ఉంటే అంత సిమ్లో పెట్టేసుకుని దాన్ని అది ఉడకటానికి టైం పట్టిద్ది, 20 నిమిషాలు 15 నిమిషాలు పట్టిద్ది ఫ్రెండ్స్ టైము. అందుకని చెప్పేసి నేను మూత పెట్టేస్తున్నాను. చూడండి ఇలా ఉంటుంది కలిపేసి పెట్టుకుంటే. దీంట్లో ఇంకేరే ఏమి వేసే పని లేదండి, ఇది ఉడుకుతుంటేనే రెడీ అయిపోద్ది. ఇదిగో చూడండి మూత పెట్టేస్తున్నాను ఫ్రెండ్స్. చింతకాయ చేపల కర్రీ ఇది. ఇదిగో ఫ్రెండ్స్ కూర రెడీ అవుతుంది, చింతకాయ పచ్చి చేపల కర్రీ. నేను చూపిస్తా చూడండి. దీన్ని మూత తీసేసి రెడీ అయిపోయింది. ఇదిగో చూడండి ఇలా ఉంటుంది, ఉడికేసింది ఫ్రెండ్స్, రెడీ అయిపోయింది. ఇప్పుడు దీంట్లోకి మనం లాస్ట్గా ఫైనల్ టచ్ ఏంటంటే కొంచెం కొత్తిమీర ఉల్లికాడ, ఇదిగోండి కొత్తిమీర ఉల్లికాడ పైన జల్లేసుకుని దించేసుకున్నాం, స్టవ్ ఆపేసుకున్నాం. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇది చాలా టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ కూర మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్ట్ బాగుంటుంది. ఉప్పు కారం పులుపు మొత్తం పర్ఫెక్ట్గా సరిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. ఇవి వీడియో చూడండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్ ఒకసారి ట్రై చేయండి.